Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ ఆలు ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఆలు ఫ్రై కనుక ఇలా చేసుకొని మంచిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆలు ఫ్రై అంటే చాలామందికి ఇష్టమండి. మనం ఆలు ఫ్రైని చాలా రకాలుగా చేసుకోవచ్చు, మరీ క్రిస్పీగా చేసుకోవచ్చు. మామూలుగా ఇలా ఆలు ఫ్రై చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. మనం క్రిస్పీగా ఆలు ఫ్రై చేసుకుంటే మాత్రం అన్నంలో కలుపుకొని తింటుంటే మామూలుగా దాంట్లో ఏదైనా నంచుకొని తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే సాంబార్లోకి కానీ, మజ్జిగలోకి కానీ, పచ్చి పులుసు కానీ మనం ఇలా ఏదైనా చేసుకున్నప్పుడు అలా క్రిస్పీగా ఆలు ఫ్రై చేసుకోవాలి. అలా క్రిస్పీగా కాకుండా ఇలా చేసుకున్నారనుకోండి ఆలు ఫ్రై మంచిగా అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. మనం దేంట్లో నంచుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఓన్లీ ఈ ఆలు ఫ్రై పెట్టుకుని అన్నంలో కలుపుకొని తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. అంత టేస్టీ ఆలు ఫ్రై చేసుకోవాలంటే ముందు ఆలు పైన ఉన్న పొట్టంతా ఫిల్ చేసి మంచిగా ఆలుగడ్డలు నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న ఆలుగడ్డని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డని చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయండి. మనం ఆలుగడ్డని పెద్ద పెద్ద పీసులా కట్ చేసుకుంటే ఆయిల్లో ఫ్రై అవ్వడానికి టైం ఎక్కువ పడుతుంది, మనకు ఫ్రై కూడా అంత టేస్ట్గా ఉండదు. అందుకోసమే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న మన ఆలుగడ్డ ముక్కలు మొత్తం కూడా పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. మన నాన్ స్టిక్ ముక్కుల్లో ఆలు ఫ్రై చేసుకుంటే మాత్రం ఆయిల్ అనేది తక్కువనే పడుతుందండి. మన నాన్ స్టిక్ మూకుడు కాకుండా వేరే గిన్నెలో ఆలు ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది. అందుకోసమే చూసి వేసుకోండి. ఈ నాన్ స్టిక్ మూకుల్లో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా మనకు ఆలు ఫ్రై అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. మనకు ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఆయిల్లో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయేటట్టు మనం ఫ్రై చేసుకుంటే మనకు ఆలు ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు, అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే ఆలు ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా మనకు బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి మనకు పచ్చిమిర్చి అయినా ఆనియన్స్ అయినా. అందుకోసమే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఆలు ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇవన్నీ ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరి పైన బాగా ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఆలు ముక్కలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుంటే ఆలు ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆలు ముక్కలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలపకపోతే కింది ముక్కలేమో మాడిపోతాయి, పై ముక్కలేమో మనకు పచ్చిగా ఉంటాయి. అందుకోసం ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. చూస్తున్నాగా మనం వేసింది ఆయిల్ కొంచెం అయినా సరే నాన్ స్టిక్ ముక్కుడు కాబట్టి మన ఆ కొంచెం ఆయిల్ కూడా ఇలా మన సైడ్కి చూస్తే మొత్తం ఎక్కువ ఆయిల్ వేసినట్టు అనిపిస్తుంది కదా. అందుకోసమే నాన్ స్టిక్ ముక్కుల్లో ఒక స్పూన్ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా సరిపోతుందండి.
ఇలా ఆయిల్లో మొత్తం ఆలు ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. మనకు ఎక్కువ క్రిస్పీగా కావాలనుకుంటే ఆలు ముక్కలు అనేవి మనం ఇంకెక్కువ క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. మనకు క్రిస్పీగా వద్దు అనుకుంటే మాత్రం మనం మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మాత్రం మనం అన్నంలో కలుపుకొని తినడానికంటే కూడా దేంట్లో నంచుకొని తినడానికి టేస్ట్గా ఉంటాయండి. అన్నంలో కలుపుకొని తినాలి మనకు ఆలు ఫ్రై అంటే మాత్రం ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో సరిపడా ఉప్పు, కారం కూడా చూసి వేసుకోండి. కారం, ఉప్పు అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఎందుకంటే కొంతమంది స్పైసీగా తింటారు కారం, కొంతమంది స్పైసీనెస్ తక్కువగా తింటారు కాబట్టి మీకు చూసుకొని వేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత ఆ కారం, ఉప్పు అంతా కూడా ఆలు ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటేనే మనకి ఈ ఆలు ఫ్రై అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గనివ్వాలండి. ఆ మగ్గనిస్తేనే మనకు ఆలు ఫ్రై అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసమే కారం, ఉప్పు వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ మనం గ్యాస్ అనేది సిమ్లో పెట్టి మా ఆలునంతా కూడా బాగా మగ్గనిస్తే కారం, ఉప్పు అంతా కూడా ఆలు ముక్కలకు బాగా పట్టేసి మనకు ఆలు ఫ్రై అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి ఆలు ఫ్రై మొత్తం కూడా వేరే గిన్నెలకు సర్వ్ చేసుకొని మంచిగా అన్నం పెట్టుకొని అందులోకి ఆలు ఫ్రై కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆలు ఫ్రై మనం చపాతీలో పెట్టుకొని తినగా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామందికి ఆలు ఫ్రై అంటే ఇష్టం ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మనం క్రిస్పీగా చేసుకునే ఆలు ఫ్రై కంటే కూడా ఈ ఆలు ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. క్రిస్పీగా చేసుకున్న ఆలు ఫ్రై సాంబార్లోకి నంచుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. కానీ ఈ ఆలు ఫ్రై అన్నంలో కలుపుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.